హిందూ సంస్కృతిలో దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాము. దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావించి దేవుని ముందు వెలిగిస్తారు. దీపంలో కామాక్షి దీపానికి విశిష్ట స్థానం ఉంది. దీపపు ప్రమిదకు వెనక గజలక్ష్మి చిత్రం ఉంటే ఆ దీపాన్ని కామాక్షి దీపం అంటారు. కొన్ని ప్రాంతాల్లో గజదీపం అని కూడా పిలుస్తారు. ఈ విధమైన దీపాన్ని వెలిగిస్తే ఆ వెలుగులో కామాక్షి అమ్మవారు వెలుగును ఇస్తూ ఉంటారు. సర్వదేవతలకు శక్తినిచ్చే శక్తి కామాక్షిదేవికి ఉంటుందని పండితులు చెబుతారు. అందుకే అన్ని ఆలయాల కన్నా ముందుగా కామాక్షిదేవి ఆలయాన్ని తెరిచి రాత్రి అన్ని ఆలయాలు మూసివేసిన తర్వాత తలుపులు వేస్తారు. అంటే మొదట ఈ అమ్మవారి గుడి తలుపులు తెరిచాక మిగిలిన గుడులు తెరిస్తే కామాక్షి అమ్మవారు అందరి దేవతలకు శక్తిని చేకూరుస్తుందని పండితుల విశ్వాసం. ఈ కామాక్షి అమ్మవారి దీపాన్ని చాలామంది ఖరీదైన వస్తువులతో సమానంగా చూసుకుంటారు. హిందువుల ఇళ్లలోని కొన్ని వంశాల వారు తరతరాల పాటు ఈ దీపాన్ని కాపాడుకోవడం ఆచారంగా పాటిస్తారు. అంతేకాకుండా ఇంట్లో చేసే విశేష వ్రతాలు, పూజలను అనుసరించే సమయంలో అఖండ దీపముగా కొందరు ఈ కామాక్షి దీపాన్ని వెలిగిస్తారు. అయితే కామాక్షి దీపం వెలిగించేటప్పుడు అన్ని దీపాలను వెలిగించినట్లుగా కాకుండా కొన్ని నియమనిష్టలతో వెలిగించాలి. ఎంతో పవిత్రమైన ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు ముందుగా దీపపు ప్రమిదకు అమ్మవారికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో అలంకరించి అక్షితలతో అమ్మవారికి పూజ చేసి నమస్కరించాలి. కామాక్షి దీపం రోజూ వెలిగించి పూజిస్తే ఐశ్వర్యం పెరుగుతుందని, దారిద్ర్యం దరిచేరదని పూర్వీకులు చెబుతుంటారు. యజ్ఞ యాగాది కార్యక్రమాలు, ప్రతిష్టలలో, గృహ ప్రవేశాది కార్యక్రమాలలో ఈ కామాక్షి దీపాన్ని దీపారాధనకు ఉపయోగించడం ఎంతో శ్రేష్టం. కామాక్షి దీపాన్ని వెలిగించేవారు నువ్వుల నూనెతో లేదా ఆవు నేతితో దీపం వెలిగించాలి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ తామర వత్తులతో పూజ చేయటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా రోజు కామాక్షి దీపం పెడుతూ కేవలం పౌర్ణమి రోజు ఈ దీపాన్ని కులదేవత యంత్రంపై ఉంచి వెలిగించటం సాంప్రదాయం. ఇలా కామాక్షి దీపం ఏ ఇంట్లో వెలుగు ప్రసరిస్తుందో ఆ ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో అమ్మ కృపతో నిండి ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి.